Hi friends, welcome to my channel. ఈరోజు మనము నీసు వాసన అనేది లేకుండా ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల టమాటా కర్రీ అనేది తయారు చేసుకుందాం. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి రొయ్యలు అనేవి తీసుకోండి. వీటిని లో ఫ్లేమ్లో ఇలా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేయండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వీటిని దీని యొక్క తలని అలాగే ఈ తోకని ఇలా తీసేసి పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి నీళ్ళు అనేవి తీసుకొని ఇందులో కొద్దిగా ఉప్పు అనేది వేసేసి ఈ రొయ్యల్ని ఇందులో వేసేసుకొని ఒకసారి శుభ్రంగా కడిగేసేసుకోండి. ఇలా కడిగేసుకోవడం వల్ల ఇందులో ఏదన్నా ఇసుక అనేది ఉంటే క్లీన్ అయిపోతుందండి. వీటిని మంచిగా ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది కొద్దిగా వేడైపోయిన తర్వాత జీలకర్ర వేసి వేగనివ్వండి. జీలకర్ర వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు కూడా వేసేసుకొని వీటిని మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్న ఈ రొయ్యల్ని ఇందులో వేసేసి ఒక నిమిషం పాటు వీటిని బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఈ రొయ్యలకు ఉండే నీసు వాసన అనేది లేకుండా ఉంటుందండి. అలాగే కర్రీ అనేది టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఉప్పు అనేది వేసేసి ఒకసారి మంచి కలిపేసేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇది మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మూడు పెద్ద సైజు టమాటా ముక్కల్ని ఇందులో వేసేసేయండి. ఒకసారి మంచి కలిపేసేసుకొని మూత పెట్టి ఈ టమాటాలు బాగా మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండండి. ఇలా కలుపుకుంటూ మూత పెట్టేస్తూ ఈ టమాటాలు బాగా మగ్గనివ్వండి. టమాటాలు అనేవి మంచిగా మగ్గిపోయినవండి. ఇప్పుడు ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ కారము, అలాగే 1 స్పూన్ ధనియాల పొడి వేసేసి ఒకసారి బాగా కలిపేసేసుకోండి. ఇలా మంచిగా కలిపేసేసుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉంచండి.
ఒక 2 నిమిషాల తర్వాత కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆపేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల టమోటా కర్రీ అనేది తయారైపోతుంది. ఇది అన్నం, రొట్టె, చపాతీ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎటువంటి నీసు వాసన అనేది లేకుండా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసుకొని తినండి. Thanks for watching. Please like, share, subscribe.